వారి పేరు మీద ఉందో దానికి ఒక ప్రత్యేకమైన చట్టం తెచ్చి ఒక ఎవరైనా మధ్యలో దానిని రాయించుకున్నా ఇరవై సంవత్సరాలు అయిపోయిన తర్వాత అదే దళితుడకు దానిని అసైన్ చేసి వాళ్ళకు హక్కు కల్పించాడు మీరు రాసిన వెర్రి రాత్రలకు ఎవరో వాళ్ళు చేయించుకున్నారు ఇళ్ళు చేయించుకున్నారు లేకపోతే అని చెప్పి రాస్తే అవేది కాదు ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అవ్వాలా మరలా ఏ దళితుడికైతే ఎసైన్ చేసిందో ఆ దళితుల పేరు మీద వస్తే వాళ్ళు అమ్ముకోవచ్చు ఎవరైనా కొనుక్కోవచ్చు ఏదో నాగార్జున ఇంకొకళ్ళో ఇంకొకడో రాయిశారు రాయించుకున్నారని చెప్తా ఉన్నారే ఆ ఎన్ని అభూత కల్పనలు మేము చెప్తా ఉన్నాం ఎవరు రాయించుకున్నా చట్టానికి లోబడి రిజిస్ట్రేషన్లు అవ్వాల్సిందే మీకులాగా రాజధాని ప్రాంతంలో చంద్రబాబు నువ్వు నీ అండ్కో నాలుగు వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసే దగ్గర దగ్గర పదకొండు వందల ఎకరాలు మీరు రాయించుకున్నారే రాజధాని వస్తుంది దళితులు మీ భూములు లాగేసుకుంటారని చెప్పి అప్పడంగా ఐదు లక్షలు రాయించారే దానిని ప్రజలు మర్చిపోరు దళితుల భూములు అప్పడంగా కొట్టేసింది చంద్రబాబు అంటుకో తప్ప ఈ రాష్ట్రంలో ఎవరు కాదు ఒకలా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చట్టం తెచ్చినాక ఎవరన్నా రాయించుకున్నా ప్రొసీజర్లే ఎక్కడ డివియేట్ అవ్వాల్సిన పని లేదు ఇరవై ఏళ్ళు ఉండాలా లబ్ధిదారుడు అమ్ముకుంటే ఎవరైనా కొనుక్కోవచ్చు మీకులాగా తప్పుడు ఆలోచనలో మీకులాగా దళితులను మోసం చేయటం దళితుల మీద అవగాహనగా మాట్లాడటం దళితుల్లో ఎవరైనా పుట్టాలనుకుంటారంటాం దళితుల భూములు దండుకోవటం భయపెట్టడం బాపెట్టడం మోసాలు చేయటం కేసులు పెట్టడం భయభ్రాంతులు చేయటం మీకు వెన్నతో పెట్టిన విద్య మీ కళ్ళు ఏమైపోయినా అడుగుతా ఉన్నా ఈ రాష్ట్రంలో దళితుల మీద దాడులు జరిగితే అఘాయిత్యాలు జరిగితే అమానుషాలు జరిగితే పేటెంట్ చంద్రబాబుకి చంద్రబాబు తాబేదారులకి తప్ప ఎవరికీ లేదు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏనాడైనా మీరు మాట్లాడే కనీస అర్హత లేదు ఎందుకంటే దళితులు బాగుండాలన్నా దళితులు ధైర్యంగా బ్రతకాలన్నా గుండె మీద చేసుకుని ఉండాలన్నా వాళ్ళతో నువ్వు ఇయ్యం చెప్పేసి వాళ్ళు నా వాళ్ళని చెప్పి నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనారిటీలు అని చెప్పిన రాజకీయ ముద్దుడు ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు మీకులాగా దళితుల భూములు లాక్కుంటున్నారు ఎవ్వరు నేను చెప్తా ఉన్నా ఈ రాష్ట్రంలో దళితుల భూములు లాక్కుని తిని పందికొప్పులాగా బలిచింది తెలుగుదేశం పార్టీ తప్ప ఎవరు లేరు ఏదో మీకు అయిపోయింది ఇక తెలుగుదేశం పార్టీ కోసాలు కదిలిపోతున్నాయి జగన్మోహన్ రెడ్డి గారు రేపు ప్రమాణ స్వీకారం విజయ విశాఖపట్నంలో చేస్తున్నాడని ఒక దుగ్ధతో ఒక భయంతో ఈ వెర్రి రాత్రలు రాయిస్తా ఉన్నారు ఈ వెర్రి వేషాలు వేయిస్తా ఉన్నారు మేము చెప్తా ఉన్నాం ఈ రాష్ట్ర చరిత్రలో ఏ దళితుడైనా ధైర్యంగా బ్రతకాలను కోరుకున్నది జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవరు కాదు మీ ఆలోచనలే మా మీద వ్యతిరేక ఆలోచనలు మీ యొక్క అలవాట్లే అంటూ అలవాట్లు మీ అలవాట్లే మోసపు అలవాట్లు దళితుల్లో ఎవరైనా పుట్టాలనుకున్న నీవు దళితులకు రాజధాని ప్రాంతంలో భూములు ఇస్తుంటే డెమోక్రాఫికల్ ఇంబ్యాలెన్స్ వస్తా చెప్పిన నీవు దరిత్రుడివి దళితుల పాలట ఒక రాక్షసుడివి ఇలా రాయించి మా మీద రాయించి మా పార్టీ మీద రాయించి చివరికి బరిదేగిస్తా ఉన్నారు ఒకే ఒక కారణం తొమ్మిదవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు పట్టాభిషేకం విజయవాడ విజయనగరంలో విజయ విజయ విశాఖపట్నంలో చేయబోతా ఉన్నారు ఆ ఒక్క భయంతోనే ఈ వెర్రి రాతలు వెర్రి కోతలు చేయిస్తున్నారు తప్ప మీ ఆలోచన ఏనాడు దళితుల కోసమో దళిత సంక్షేమం కోసమో దళితుల అభివృద్ధి కోసమో చట్టాలను మీ చుట్టాలుగా తీసుకొని పనిచేస్తున్నారు తప్ప చట్టాలు ఎప్పుడూ రాజ్యాంగానికి లోబడి పేద ప్రజల బాగుండాలా బ్రతకాలని ఆలోచించే కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి రాజశేఖర రెడ్డి గారి కుటుంబం తప్ప చంద్రబాబు అనే వ్యక్తి ఎప్పుడు దళిత వ్యతిరేకే అందుకనే ఈ కోతలు రాస్తా ఉన్నారు నేను ఛాలెంజ్ చెప్తా ఉన్నా నీవు ఈ కోతలు రాతలు రాసే ముందు నువ్వు ఒక్కసారి గురిగింద సామెత చూసుకోండి నువ్వు ఎక్కడ రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళు రాజధాని ప్రాంతానికి రా విశాఖపట్నం వెళ్ళు ఎక్కడెళ్ళినా వెర్రి కోతలు వెర్రి వేషాలు మీరు తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ గాక చేయదని తెలియపరుస్తూ చంద్రబాబు నాయుడు తెలుసుకో నాలుగవ తారీఖున నీ యొక్క రథ చక్రాలు ఊడిపోతాయి గమనించు అనవసరమైనటువంటి గొడవలు ఈ రాష్ట్రంలో మరియు సృష్టించొద్దు ఇప్పటికీ చెబుతా ఉన్నాం ప్రజాస్వామ్యంలో ఉన్నాం చట్టాలను మనం బాధ్యతాయుతంగా స్వీకరించి ముందుకెళ్దాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది కంకడ బద్దులుగా అత్యకరణ శుద్ధితో ఆంధ్ర ప్రజల ప్రజల యొక్క ఆంధ్ర ప్రదేశ్ ప్రజల యొక్క గుండె చప్పుడులాగా ఉంటుంది కానీ నీలాగా పేద ప్రజలకు ఒక వెర్రితరలు వేసే విధంగా పరిపాలన చేయాలన్న ఆలోచన ఏనాడు ఉండదని తెలియపరుస్తూ తప్పుడు రాతలు రాయొద్దని హితవు బలుగుతూ సెలవు తీసుకుంటాం ప్లీజ్ సబ్స్క్రైబ్